अरे नहीं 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 جڪا نا ملي گهتا سٽيٽ ڪانسٽ سٽيٽ ڪانسٽ سيٽورز ۾ مزا ته هيريڪيشن هيريڪيشن وارڪسار چمٽ وارڪسار چمٽ నమస్కారం ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో మన మన బీసీ బిడ్డ ఔట అధ్యక్షుడిగా ఉన్నాడు మనోహర్ అని మనోళ్లకు ప్రమోషన్లు కావాలని అడిగితే ఆయన సస్పెండ్ చేసిండి బీసీ ఉస్మానియా చరిత్రలో ఫస్ట్ టైం అదే ఒక రెడ్ ఆయనో విలమైన్ చేయగలుతారా పట్టించుకోకపోతే మనల్ని ఎట్లా సస్పెండ్ చేస్తారన్నా నేను వచ్చిన వీసీ చాంబర్ లో కూర్చున్నా ఇప్పుడు వీసీ లేడు లేడు వీసీ లేడు మాట్లాడండి అన్న మీరు ఒకసారి వీసీ బీసీ గారితో కాలేజ్ ఎవరున్నారు ఇప్పుడు ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరు రానా ఇష్యూ ఉస్మాన్ యూనివర్సిటీలో జనరల్లీ ఎన్ని ఎంప్లాయీ రైట్ టు ఆఫ్ ప్రమోషన్ ఊరు లోని ఔట్ ఆఫ్ ప్రెసిడెంట్ మనోహర్ అని నా కాంటెంపర్ నేను యూనివర్సిటీలో జరిపెట్టాను প্রমোশন স্টার্ড রিজার ওকে প্রমোশন আছে তো আগে মনোহার মনোহার

어떻게 부 Medicaid를 ordinaryUSB에다가 써서 specific비만 or 일단 begun know box 맞 gehört 이렇게 magda 바로 little medium ఎవర ఆత్మన్ చేయారా ఆయన లోపట్ రాని యోద్ధాని బీసీ మిస్ బీసీ అయ్యో రేడి

ఆర్డర్ అయినా ఇప్పుడు సెక్యూరిటీ వాళ్ళు ఉంటే రెండు వందల ఎనిమిది మంది మొత్తం కథం చేసి ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం తీసేసానా తీసేసి ఇప్పుడు కొత్తగా వాళ్ళకేమి ఎనిమిది వేల రూపాయల జీతం ఇలాకేమి ఇరవై ఐదు వేల రూపాయల జీతం లెంగకథ లేకపోతే ఏంటి ఇవి తెలుసే కాబట్టి అంట ఇప్పుడు ఫీక్ పనిచేసే ఉంటుంది ఇంకా ఎక్సో వాళ్ళకంటే ఇరవై జాబు చేస్తున్నాం रिशा सर जो नगर बने तो अंपिया रिशा यार पता है रिशा बिक्री बिक्री टाइम तो माता जी हाँ अरे राहुल सस्पेंज से रानी है राम नगर की साथ में कैसे तो नेता नेता गवर्नमेंट से लगा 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 మన బీసీ బిడ్డ ప్రొఫెసర్ ఉంటే ఔట అధ్యక్షులుగా ఉండి హక్కుల కోసం డిమాండ్ చేస్తే ఆయనని సస్పెండ్ చేసి శత గోస పెడుతున్నారు ఒక బీసీ బిడ్డను ప్రొఫెసర్ నీకు పెడతా ఇమీడియట్ గా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరున్నారో మాట్లాడండి ఒక ఇది ఒక ఈ ప్లేస్ లో ఒక రెడ్డి ఒక ఓసీఓడో ఉంటేనే సస్పెండ్ చేయగలుగుతారన్న తారన్న బీసీ వాళ్ళు అల్కా దొరికినారు పంపిస్తారు చూడన్న యోగిత యోగితా రాణ గారితో మాట్లాడండి మూడు రోజులు చేయాలి అని చెప్పిండు మన రామయుద్ధ లోపలికి బండి రమ్మో పేరు ఇచ్చి పెట్టిండస్ బోనిక లేదు మేము అని చెప్పి అడగలేవట वैसे वो सरप्राइज है वाला चल रहा है हां वो भी वो फॉर्म ओके वाला ये जागी रहा है बड़ा रजिस्टर बनवाता मामला ये लेवल ले रहा है 12000 से बड़ा एसए फ्री वाला जब पाया नो ਨਾ ਨਾ ਦੇ ਦਿਸਾਰਾ ਇਸ਼ਤੋ ਸਰ ਜੀ ਇਹਦੇ ਸੇ ਬੰਨਣਾ ਲਾ ਦੇ ਇਹ ਉਹਨੇ ਇੱਧਰੇ ਬੈਠੀ ਮੈਦਾਨੇ ਫਟ ਜੇ ਅੱਗੇ ਬੋਤ ਨੇ ਉਹਨੇ ਇਹਨੇ ਉਹਨਾਂ ਨੂੰ ਬੰਨਣਾ ਰੋਸਣਾ ਲਾ ਦੇ ਨੰਦੇ ਇੰਨਾ ਕੁ ਨੇ ਤੁਹਾਡੀ ਬਤਲਾਪ ਦੇ ਦਿੰਦੀ ਨੰਦਰ ਬਾਸ ਗਰ ਪੈਣਨ ਨਾਟੂ ਉਹਨਾਂ ਲਈ ਮਾਰ ਬੋਲ ਚਾਹਾਂ ਆਹਮ

ఇలా విసు ఉండేమని చెప్పి సార్ చేసిన నేను అని చెప్పి ఇగో రాహుల్ సెక్యూరిటీ లెవెన్ థర్టీ టూ పద పదకొండు ముప్పై రెండు చేసిన ఇగో అట్లా కాదు మాట కూర్చొని చెప్తాం కదా ఉంటే మేము మళ్ళీ క్రిమినల్స్ మేము ఇప్పుడు చేసిందే తప్పుదారిన సస్పెండ్ చేసుకుంటాం మళ్ళీ దీనికి నకరాలేనా అర్థం కాదు ఇంకోటి నేను క్రిమినల్ లోపల రానియకుండా ఉండడానికి చేసిందే తప్పు మిస్కండక్ట్ అంటారు మళ్ళీ మీది మిస్కండక్ట్ కాదు ఇది అంతా మొత్తం నాన్ మిస్కండక్ట్ తర్వాత కదా మామూలుగా కాదు ఫుట్బాల్ ఆడతాం అనుకుంటా మా పారిపోతారా అట్లా నేను ఒక ఎమ్మెల్సీని వచ్చి కూర్చున్నా ఇక్కడ ప్రజా సమస్యల మీద అట్లా పారిపోతారా ఎన్ని రోజులు తప్పించుకుంటారు ఇట్లా ఎన్ని రోజులు తప్పించుకుంటారు ఆయన కూడా ఎల్లిపోయిండు ఒక ప్రజా ప్రతినిధి వస్తా కూడా మీకు వీルవలేదా ఆయన గ్రాపిస్తామేని ఆడి గ్రాపిస్తా ఏం బల్క దొర్కిరా నా మా బీసీ ప్రొఫెసర్ లేమన్న రాని అయిపోయాడు మీ నానే అయిపోయెమన్న పైసలు కత్తి ఈ ఉస్మాని యూనివర్సిటీ మీ నానే అయి మీ తాతయ్య లేకపోతే ఆ రీఇన్‌స్టాల్ గార్ దేచింద ఇప్పుడు తప్పించుకున్నాను కదా చూస్తా నేను కూడా చూస్తా చూపిస్తా ఎట్లుంటారు దీనికి వీసీ ప్రొఫెసర్ల తెరువు ఎవరు వచ్చినా ఊరుకునే ప్రసక్తి లేదు ఈ మాట చెప్పు మీ వీసీ గారికి మీ రిజిస్టర్ గారు ఫస్ట్ పైనుంచి ఆదేశాలు ఏందా పైనుంచి ఆదేశాలు పైన అంటే ఎవడు మొగుల్ మీద ఎవడన్నా దా ప్రజలమే కదా నేను ఎట్టి పరిస్థితుల్లో చెప్పాను లాస్ట్ చూడ తీస్తాను అక్కడికి

మా బీసీ ప్రొఫెసర్లు ఎంటబడి ఏమన్నా నగరాలు అంటే మాత్రం ఊరుకునే ఫైనిచ్చే ఆదేశాలు ఏందా పైనుంచి ఆదేశాలు ఫైన్ అంటే ఎవడు మహు మీదే ఎవడు ఏమే కదా ప్రజలమే కదా

మీరు ఎక్కడ పోతారో చూడరు మీరు ఈ కథలు చేసి మా బీసీ ప్రొఫెసర్లు ఎంటబడి ఏమన్నా నకరాలు అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు ఏం మీ తాత జాగిరి అనుకుంటారు అయింది ఉస్మాని యూనివర్సిటీ ఇప్పుడు తప్పించుకురు తప్పించుకో ఎట్లా తప్పించుకుంటారో మేము కూడా చూస్తాం రాష్ట్రం మొత్తం ఏం చేయాలన్నా చేస్తాం ఇవ్వాల మీరు ఇట్లా తప్పించుకొని పోయిరు కదా మా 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 ప్రొఫెసర్ సస్పెండ్ చేస్తారా హక్కులు అడిగితే ఆయన అడిగింది ఎవరి కోసం బీసీఎస్సి ఎస్టీ వర్గాల కోసం కదా నువ్వు ఎట్లా ఆపుతావా నీకేం అధికారం ఉందే అపమ్మ ఎవరో తెలియదు ఇప్పుడు ఆ అప్పమ్మ ఎవరో హక్కులు ఆపుతాయి వేరు ప్రొఫెసర్ ఎట్లా ప్రొఫెసర్ మళ్ళీ అవుట్ ఆఫ్ రెగ్యులర్ ఆయన సార్ చెప్పు సారి చెప్పుడు మాట్లాడే రాహుల్ కలిపినా కలపకపోయినా మేము రాక తప్పది ఆయన పనికి ఆక తప్పది ఇదైతే